గారితో ఆయన హయాంలో, అంటే ఆయన ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు లేను కానీ ఆయనతో పాటు రెండు వేల నాలుగు నుంచి రెండు వేల తొమ్మిది వరకు ఆయన కొలీగ్గా, ఆయన కూడా ఒక ఎంపీ, నేను ఎంపీగా ఉన్నాను ఆ టైంలో. ఆయన దగ్గర నుంచి చూసేటువంటి అవకాశం, ఆయన మాటలు రెండుసార్లు మాట్లాడినట్టున్నారు నేను ఉన్నప్పుడు. ఆయన వచ్చి వెనకాల బెంచ్లో కూర్చుని ముందు బెంచ్ వరకు వచ్చి వెనక్కి వెళ్ళడానికి మోకాళ్ళ ఇబ్బంది, అందుకని వచ్చి ఆ వెనక బెంచ్లో కూర్చునేవాడు. ఆయన కూర్చుని ఒక క్వశ్చన్ అవర్ అవగానే మళ్ళీ లేచి వెళ్ళిపోతుండేవాడు. రెండుసార్లు మాత్రం ఏవో ప్రత్యేకమైనటువంటి పరిస్థితుల్లో ఆయన చేత మాట్లాడించాలని వాళ్ళ పార్టీ వాళ్ళు ముందుకు పిలిచి, ఆయన వచ్చి ముందు సీట్లో కూర్చున్నాడంటే ఎవరు బయటికి వెళ్ళేవాళ్ళం కాదు, ఎందుకంటే ఆయన మాట్లాడడానికి వచ్చాడు, ఆయన ఏం మాట్లాడతాడో వినాలని. బహుశా భారతదేశంలో ఆయన్ని మించినటువంటి ఎక్స్ప్రెషన్ ఉన్నటువంటి వ్యక్తి మరొకరు లేరు. అయితే మనకి హిందీ అంతగా తెలియదు కాబట్టి ఆయన హిందీలో మాట్లాడేవాడు. ఆయన మాట్లాడుతుంటే సిక్స్టీస్లో జనసంఘ్ పార్టీకి ఆయన అధ్యక్షుడిగా ఉన్నప్పుడు, అప్పుడు నేను కూడా ఆర్ఎస్ఎస్లో యాక్టివ్గా ఉండేవాడిని. ఆ సమయంలో వాజ్పేయి మీటింగ్లు అంటే బళ్ళు కట్టుకుని మహాత్మా గాంధీకి ఎలా వెళ్ళేవారో అలాగే ఉత్తర భారతదేశంలో ఆయన ఉపన్యాసాలు వినడానికి ఈ గ్రామాల నుంచి బళ్ళు కట్టుకుని ఫ్యామిలీ ఫ్యామిలీస్ వెళ్ళి వెయిట్ చేసేవారట ఆయన మాటలు వినాలనేటువంటి ఉద్దేశంతో. అదొక శకం ముగిసింది అనుకోవాలి. ఎందుకంటే గౌరవంగా మాట్లాడుతూ కూడా అవతల వాడిని గుచ్చగలగటం అనేది రాజకీయంలో ఒక పెద్ద ఆర్ట్. ఎక్కడ గౌరవం తప్పకుండా, భాష తేడా రాకుండా చాలా మృదువుగా మాట్లాడుతూనే తను చెప్పాలనుకున్న అవతల వాడిది నీ తప్పురా అని చెప్పగలగటం బహుశా వాజ్పేయి కన్నా మించిన వాళ్ళు ఉంటాడని నేను అనుకోను. ఆయన అలాగే వాళ్ళ ప్రత్యర్థి జవహర్లాల్ నెహ్రూ గారు చచ్చిపోయినప్పుడు కానీ, ఇందిరాగాంధీ చచ్చిపోయినప్పుడు కానీ, రాజీవ్ గాంధీ చచ్చిపోయినప్పుడు కానీ ఆయన చేసినటువంటి ఉపన్యాసాలు విన్నట్టయితే ఇప్పటికీ మనకు ఆ చచ్చిపోయిన వాళ్ళు అంతగా తెలియకపోయినా ఇప్పటికీ కళ్ళమ్మ నీళ్ళు వచ్చేగా చెప్పగలిగినటువంటి సమర్థుడైన. ఈ దేశం కోసం బతకాలి, దేశం కోసమే చావాలి అనేటువంటి రాజకీయ తరంలో ఆయన చాలా ప్రముఖ పాత్ర, చాలా గుర్తింపదగినటువంటి వ్యక్తి. నిజానికి ఈయన చాలా కాలం నుంచి సిక్ అయిపోయి ఉన్నాడు, ఎవరికి మనిషిని కూడా చూపించలే. ఆఖరికి భారతరత్న ఇస్తున్నప్పుడన్నా ఆయన మొహం మీద కెమెరా పెడతారేమో అని చెప్పి నేను టీవీ దగ్గర చూస్తూ కూర్చున్నాను. ఒక ఏదో ఒక లాంగ్ షాట్ చూపించారు తప్ప ఆయన మొహం చూపించలేదు. ఆయనకు ఆల్జైమర్స్, ఇంకా అంటే ఎవరిని గుర్తుపట్టలేకపోవటం, ఇంకా ఏవో మూత్రపిండాలకు సంబంధించిన వ్యాధులు ఏవో ఉన్నాయి. మొత్తానికి అలాగా లాక్కుంటూ వచ్చారు చాలా కాలం. కానీ ఒక మనిషి అతనితో మాట్లాడిన తర్వాత మనకు తెలియకుండానే ఒక మేము నైంటీ ఫైవ్లో రాజశేఖర రెడ్డి గారితో కలిసి ఆయన దగ్గరికి వెళ్ళాను. ఇక్కడ ఎన్టీ రామారావు గారు ఒక బిల్లు తీసుకొచ్చాడు. ఆ బిల్లును వ్యతిరేకిస్తూ తెలుగు ఎమ్మెల్యేలు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్న కాంగ్రెస్ ఎమ్మెల్యేలు, అక్కడ ఎంపీలు కలిసి అందరు అపోజిషన్ లీడర్స్ దగ్గరికి వెళ్ళాం. వెళ్ళి డెలిగేషను డెలిగేషన్లో మాట్లాడడానికి నేను ఎమ్మెల్యేని కాదు, ఎంపీని కాదు, అయినా రాజశేఖర రెడ్డి గారు నన్ను పిలిపించారు. హిందీ కూడా మాట్లాడతాడని పిలిపించారు. వెళ్ళినప్పుడు అసలు వాజ్పేయి గారిలో ఉన్నటువంటి పెద్ద ఆర్ట్ ఏంటంటే, ఆయనతో కలిసిన తర్వాత నాకు అర్థమైంది, అంత హ్యూమర్ ఉన్నటువంటి లీడరు. ఎందుకంటే ఆవేళ పది మందిని కలిసి ఉంటాం, పది మందిలో అతి తక్కువ టైం మాట్లాడింది ఆయనే. మిగతా వాళ్ళతోటి ఒకళ్ళ దగ్గర పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఉన్నాం, ఈయన దగ్గర ఐదు నిమిషాలే. ఆ ఐదు నిమిషాల్లో నాలుగు నిమిషాలు ఆయనే మాట్లాడాడు. ఎంత హిందీ అర్థం అవని వాళ్ళకు కూడా ఎంత కడుపుబ్బ నవ్వించాడంటే, ఈ పరిపాలన జరుగుతున్న పరిపాలన గురించి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ వాటి గురించి నాలుగు మాటల్లో నన్ను మళ్ళీ ట్రాన్స్లేట్ చేయించుకుని అడిగించి చెప్పించుకున్నారు బయటకు వచ్చిన వాళ్ళు, హిందీ అర్థం కాని వాళ్ళు. ఏంటి ఏం చెప్పాడు ఏం చెప్పాడని. ఆ మొత్తం మేము ఇచ్చినటువంటి రిప్రజెంటేషన్ మూడు పేజీల రిప్రజెంటేషన్ని ముప్పై సెకండ్లో చదివేశాడు. అలా చూసి పేజీ తిప్పి పెట్టుకుని ఫస్ట్ పాయింటే అడగటమే, ఇది అన్కాన్స్టిట్యూషనల్ కదా అన్నాడు. అవునండి, అది చెప్పడానికే వచ్చాము అని చెప్పి చెప్పాను నేను. అన్కాన్స్టిట్యూషనల్ అని ఎంపీలకి చెప్పడానికి మీరు క్లాస్ ఇవ్వడానికి తయారయ్యారనమాట, చాలా అవసరం లేదు, మాకేం తెలియదు అసలు అని ఒక జోకు. అంటే అన్కాన్స్టిట్యూషనల్ది ఎలా పెడతాడు యాక్ట్ అని, దాని గురించి మీరు రిప్రజెంటేషన్ ఏంటని అని తర్వాత చెప్పాడు అనమాట. ఒకవేళ మీరు వచ్చి చెప్పకపోతే అది యాక్ట్ కూడా అయిపోను, మేమేం పట్టించుకుందాన్ని, మీరు వచ్చి చెప్పారు కాబట్టి ఇప్పుడు నేను దీని మీద చూస్తానులే అని. తర్వాత అది పెట్టడానికి వీలు లేక ఆపి ఆగిపోయింది అనుకోండి. ఆ టైంలోనే నేను అనుకున్నాను, వాజ్పేయి గారికి ఉన్న పెద్ద అసెట్ ఈ హ్యూమరే. ఎవరో దగ్గరికి ఏ పని మీద వెళ్ళినా ఒక్కసారి ఆనందంగా మాట్లాడిన ఐదు నిమిషాల్లో అంత ఆనందం కలిగించడం అనేది చాలా అది భగవత్ సంకల్పం వల్ల కలగాలి తప్ప మనుషులు ప్రయత్నిస్తే వచ్చేది కాదు. ఏదైనా ఈవేళ ఆయన మన మధ్య లేకపోయినా ఈ దేశంలో ఎప్పుడు గుర్తుకొచ్చినా ప్రజాస్వామ్యం ఎలా ఉండాలి అని ఒక ఆలోచన వస్తే ఎలా ఉండేదిరా అని ఒకసారి వెనక్కి వెళ్ళి అవలోకనం చేస్తే వాజ్పేయి పేరు మొట్టమొదటి గుర్తొస్తుంది. సెలవు.
వాజ్పేయి గారు ఒక యుగానికి ప్రతినిధి. ఆయన సమకాలీన రాజకీయాల్లో ఆ రకమైనటువంటి విలువలు పాటించారు కాబట్టే ఆయన రాజకీయాల్లో రాణించగలిగారు. ఈవేళ ఆ విలువలే కనుక పాటిస్తే అధం పాతాళంలోకి వెళ్ళిపోతారు. రాజకీయాల్లో రెండు, రాజకీయం వ్యసనమైనటువంటి నాయకుడు వాజ్పేయి గారు, రాజకీయం వ్యాపారమైన కాలం ఇది.
వాజ్పేయి గారి కోసం ఒకే ఒక మాట చెప్పి ముగిస్తాను. ఇటీవల డెవిల్స్ అడ్వకేట్ అని కరణ్ థాపర్ అనేటటువంటి ఆయన ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకంలో వాజ్పేయి గారి కోసం రాస్తూ మన డక్కన్ క్రానికల్లో రివ్యూలో వచ్చింది అది. అంటే ఆయన వ్యక్తిత్వం ఎంత గొప్పదో చెప్పటానికి ఆయన్ని వెళ్ళి రాజీవ్ గాంధీ దీని మీద నాలుగు మాటలు చెప్పండి ఇది అని అన్నారు. నేను భారతీయ జనతా పార్టీ నాయకుడికి కానీ ప్రతిపక్ష నాయకుడిగా మాట్లాడను, అటల్ బిహారీ వాజ్పేయిగా మాట్లాడమంటే మాట్లాడతాను అని అన్నాడు. అని అంటూ నాకు మూత్రపిండాల వ్యాధికి శస్త్రచికిత్స నేను న్యూయార్క్లో చేయించాలి, ఆ విషయం తెలుసుకొని రాజీవ్ గాంధీ నన్ను ఐక్యరాజ్య సమితికి ప్రతినిధి వర్గంలో కౌరు పెట్టి పిలిపించాడు, మీరు అక్కడ వైద్యం చేయించుకోండి వెళ్ళి ఇదని చెప్పి అంత గొప్ప మానవతావాది అని తన ప్రత్యర్థిని మెచ్చుకోవటం అనేటటువంటిది ఎవరో చేసిందే నేను చేశాను అని చెప్పుకునే ఈ రోజుల్లో అంత గొప్ప వ్యక్తిత్వం. దాంతో సరే రాజీవ్ గాంధీ గారు మంచి పని చేశాడు, కానీ వాజ్పేయి ఎంత ఎత్తుకు ఎగిరిపోయారు ఆయన. ఆ రకంగా తన ప్రత్యర్థిని, రాజకీయ ప్రత్యర్థిని కూడా మెచ్చుకోగలిగారు. అది ఆంధ్రజ్యోతిలో మొన్న వాజ్పేయి గారు చనిపోయిన తర్వాత శ్రద్ధాంజలి కట్టిన దాంట్లో బాక్స్ కట్టి కూడా వేశారు నాకు ఈ రకంగానే. రెండో ఘట్టం అణుపరీక్షకి సంబంధించిందంటే, నేను ప్రధాని అయిన తర్వాత పివి నరసింహారావు నన్ను అభినందిస్తూ ఒక కాగితం చీటీ ఇచ్చారు. ఆ చీటీ నేను జేబులో వేసుకున్నాను. చూశాను, దాంట్లో అంతా సిద్ధంగా ఉంది, సాహసం చెయ్యి అని ఉంది దాంట్లో. అంటే అప్పటికి జరగవలసింది కానీ నేను చేయలేకపోయాను, ఆ సాహసం నువ్వు చెయ్యని. అంటే రాజకీయాల్లో ప్రత్యర్థిని కూడా విలువలు వెలువిచ్చి వ్యవహారం చేయగలిగేటటువంటి అది సాధారణంగా రావాలి అని అంటే రాదు. నాకంటే గొప్పవాడు లేడు, నేను నిద్రలేచిన తర్వాతే సూర్యుడు ఉదయించాడు అని అనుకునే ఈ రోజుల్లో అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి వ్యక్తులు ఇంకొకరు పుట్టరు, పుట్టబోరు. వాజ్పేయి గారి స్థానం చరిత్రలో స్వర్ణాక్షరాలతో పదిలమై ఉంది. ఆయనకి నా శ్రద్ధాంజలి ఘటిస్తూ సంతాపం తెలియజేస్తాను.